నమస్తే బాస్, ఎలా ఉన్నారు? నేను ఈ వీడియో ఇండియాలో తీయలేదండి, ఇది NEWZEALANDలో అనమాట. NEWZEALANDలో ఈ గణేష్ టెంపుల్ ఉండటం మా అదృష్టం అండి. ఇప్పుడు చూడండి ఈ రథం ఎంత పెద్ద సైజు ఉందో. దీని వెనక ఇంకో రథం ఉంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న రథం మూడో రథం అనమాట. అది కూడా పెద్దదే. ఈ సాటర్డే అంటే పదో తారీఖు ఒక పెద్ద ఎత్తులో పండుగ జరిగిపోతుందండి. మీరు ఒకవేళ ఆక్లాండ్లో ఉండుంటే please come to the temple. మాకు ఆక్లాండ్ సరౌండింగ్స్లో చాలా టెంపుల్స్ ఉన్నాయండి. సాయిబాబా టెంపుల్ ఉంది, మురుగన్ టెంపుల్ ఉంది, శివ టెంపుల్స్ ఉన్నాయి. కానీ ఈ గుడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గుడి నచ్చుద్దండి. నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అన్నమాట. Thanks for watching my videos. Please stay tune on teluguleisureclub. మీకు NEWZEALAND సంగతులు తెలియాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you very much.